7 నక్షత్రాలను చేత పట్టుకున్నవాడు. కాపరులు ఎక్కడ ఉండాలి అనే విషయము మనకు స్పష్టంగా అర్థమవ్వాలి. సంఘాన్ని నడిపిస్తున్నవాడు ఖచ్చితంగా దేవుని చేతిలో ఉండాలి, దేవుని చేతుల్లో వాడబడేవాడుగా ఉండాలి, దేవుని చిత్త ప్రకారము నడిపించేవాడుగా ఉండాలి కదా. 7 నక్షత్రము అనగానే మనకు వెలుగు అని మనకు అర్థమవుతుంది. నక్షత్రము వెలుగునిస్తుంది. అయితే మనం చూసే ఈ నక్షత్రాలు స్వయం ప్రకాశాలు చాలా ఉంటాయి, తమంతకు తాముగా ప్రకాశిస్తూ ఉంటాయి. కానీ క్రీస్తు వారి చేతిలో ఉన్న నక్షత్రాలు అలా కాదు. క్రీస్తు వారి చేతిలో ఉన్న ఈ నక్షత్రము క్రీస్తు వారి వెలుగును మొదటిగా సంపాదించుకోవాలి. తాము వెలిగి సంఘానికి వెలుగునిచ్చేవారుగా ఉండాలి. కాపరులు అంటే వారి యొక్క బాధ్యత అది. తామంతకు తాముగా వెలుగునివ్వలేరు సంఘానికి, తమంతకు తాముగా సంఘాన్ని నడిపించలేరు. కానీ దేవుని చేతిలోనే ఉండాలి, దేవుని వెలుగును పొందుకోవాలి, ఈ వెలుగు సంఘానికి ఇచ్చేవారుగా ఉండాలి. అంటే మాదిరికరమైన జీవితము నాయకులకు లేకపోతే సంఘ కాపరికి ఉండాలి, వెలిగిచ్చేవాడిగా ఉండాలి కదా. ఒక మాదిరికరమైన జీవితము జీవించే వాడుగా కాపరి ఉండాలి అని మనం మొదటి నుంచి కూడా నేర్చుకుంటున్నాం ఈ సంఘాలను ధ్యానం చేసుకుంటున్నప్పుడు కదా. ఆ వెలుగుగా ఉండాలి, దేవుని చేతిలో ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది.